చంద్రబాబుకు ప్రమాదం, YCP భారీ ప్లాన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎలక్షన్స్ హీట్ ఎక్కిస్తున్నాయి. ప్రస్తుతం YCP అయితే సెంటిమెంట్ అస్త్రం బయటకు తీస్తుందని చెప్తున్నారు. సెంటిమెంట్ అస్త్రం బయటకు తీస్తున్న జగన్, డేంజర్లో టీడీపీ, జనసేన. YCPని అధికారం నుంచి దించేయాలన్న వ్యూహం అయితే బాగానే ఉంది. అయితే ఇక్కడే ప్రతిపక్షాలను ఆలోచనలో పడేసేలాగా అధికార పార్టీ వ్యూహం రెడీ అవుతుందని తెలుస్తోంది. రాజకీయాల్లో వ్యూహ ప్రతివ్యూహాలు ఎన్నికల సమయంలో ఎవరిని ఎలాంటి గెలుపు తీరాలకు చేర్చుతాయో చెప్పలేం. ఇప్పుడు ఏపీలోని ఎలాంటి వ్యూహ ప్రతివ్యూహాలే తెర మీదకు వచ్చాయి. అధికార పార్టీ YCPని గద్దె దింపేందుకు ప్రతిపక్షాలు దాదాపు జట్టు కట్టాయి. టీడీపీ, జనసేన, కాంగ్రెస్, కమ్యూనిస్టులు ప్రస్తుతం YCP అధినేత జగన్పై ఉమ్మడి పోరుకు రెడీ అయ్యారు. వీటికి బీజేపీ కూడా తోడవుతుందనే సమాచారం వస్తుంది. మొత్తంగా ఉన్న పార్టీలన్నీ కూడా మూకమ్మడిగా జగన్పై యుద్ధానికి రెడీ అయ్యాయి. వీటి లక్ష్యం YCPని అధికారంలోంచి బయటకు పంపించేయడమే. ఈ క్రమంలోనే ప్రచారాలు, మాటల తోటలు అయితే పేలుతున్నాయి. వీటికి తోడు బీసీలపై దాడులు, ఎస్సీ ఎస్టీలపై కేసులను తెర మీదకు తీసుకురానున్నారు. ఇక వివేకానందరెడ్డి దారుణ హత్య, కోడికత్తి కేసు, డాక్టర్ సుధాకర్పై జరిగిన దాష్టికం, ఇలా ప్రతిపక్షాల అమ్ముల పొదిలో పలు అంశాలు పాతవైనా కొత్తగా తెర మీదకు తెచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. ఇవన్నీ కలగలిపి జగన్పై యుద్ధం చేయాలనేది, ఆయన అధికారంలోకి దించేయాలనేది ప్రతిపక్షాల ఉమ్మడి వ్యూహంగా ఉందని అంటున్నారు పరిశీలకులు. ఎంతవరకు బాగానే ఉంది, కానీ ఇక్కడే YCP సెంటిమెంట్ అస్త్రానికైతే పదును పెడుతోందని చెప్తున్నారు. మీ బిడ్డ ఒకవైపు, ప్రతిపక్షాలన్నీ ఒకవైపు. రేపు మీ బిడ్డ అధికారంలోకి రాకపోతే మీకు పింఛన్లు రావు, మీకు సంక్షేమం రాదు, అంతిమంగా వాలంటీర్ వ్యవస్థ రద్దు అవుతుంది, మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది, లంచాలు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. దీన్ని బట్టి మీరే నిర్ణయించుకోండి అనే కీలకమైన సెంటిమెంట్ అస్త్రాన్ని YCP ప్రయోగించేందుకు రెడీ అయినట్లుగా తెలుస్తుంది. ఇది సహజంగానే ప్రజల సానుభూతిని కొల్లగొట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మూకమ్మడి యుద్ధం ప్రమాదాన్ని సూచిస్తోందంటున్నారు పరిశీలకులు. 2009లోనూ వైఎస్ ఇలాంటి వ్యూహాన్ని అమలు చేసి మహాకూటమిని తట్టుకొని మరీ నిలిచారు. ఇప్పుడు జగన్ కూడా పైన చెప్పుకున్న సెంటిమెంట్ అస్త్రాలనే ప్రయోగిస్తే మరోసారి పవన్ చంద్రబాబు కూటమిని చిత్తు చేసి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.